రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై త్రిసభ్య కమిటీ మరోసారి సమావేశమైంది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ సహా పలువురు అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. జరీబు మెట్ట భూముల అంశం, గ్రామ కంఠాలు, అసైన్డ్ లంక భూముల రైతుల సమస్యల పరిష్కారంపై చర్చ జరిగింది. రైతుల ఫ్లాట్లకు హద్దురాళ్లు వేసి వెంటనే అభివృద్ధి పనులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని కమిటీ నిర్ణయించింది. ఇక గుంటూరు, మంగళగిరి నుంచి అమరావతికి వచ్చే రోడ్ల అభివృద్ధిపైన కమిటీలో చర్చ జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన కమిటీ మరోసారి సమావేశం కానుంది.